Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మన దేశంలో ఉన్న కొంతమంది వ్యక్తుల చేత మనం జై హింద్ అని చెప్పించలేం, జై భారత్ అనిపించలేం. Vande Mataram కాదు కదా, మన దేశానికి సంబంధించినటువంటి పాట కూడా పాడించలేం. కొంతమంది మాత్రం మన దేశంలో ఉండి మనకే శత్రువులు అవుతారు. మన దేశంలో ఉండి వేరే దేశాలకు సపోర్ట్ చేస్తారు. నిత్యం మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. ఎవరన్నా రిపోర్టర్ వెళ్ళి జై హింద్ అనమంటే అనకుండా వెళ్ళిపోవడం, జై భారత్ అనమంటే అనకుండా వెళ్ళిపోవడం, ఇలాంటి వీడియోలు మనం నిత్యం చూస్తూనే ఉంటాం. ఎంతమంది చూసారో ఇలాంటి వీడియోలు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అయితే అసలు మన దేశంలోనే మన జాతీయ గీతాన్ని కానీ వందే మాతరాన్ని కానీ గౌరవించినటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ నరేంద్ర మోదీ గారు చైనా వెళ్తే వందే మాతర గీతం వాళ్ళు ఆలపిస్తున్నారు. అబ్బో, అసలు అది చాలా చెవులకు వినుసొంపుగా ఉంది. మరి సంగీత పరికరాలు ఏంటియో కానీ అవి వాటి పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. దాంతో వాళ్ళు ఆ సంగీత పరికరాల ద్వారా ఆ వందే మాతరాన్ని వాయిస్తుంటే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉందో తెలుసా. అసలు పరాయి దేశంలో, అందులోనూ చైనా మనకే శత్రు దేశం అని మనం నిత్యం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి శత్రు దేశంలో వందే మాతరంతో, వందే మాతర గీతంతో మోదీ గారికి welcome చెప్పడం అంటే మామూలు విషయం ఇది. నాకు నేను అన్నట్టు మన దేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులే మన Vande Mataram కానీ లేదా జాతీయ గీతం జనగణమన కానీ ఇలాంటి వాటిని గౌరవించరు. మరి ఆ దేశంలో అంతటి ఘనత మనకు లభించిందంటే అది మోదీ గారి హయాంలోనే జరిగింది. గతంలో శత్రు దేశాలు అసలు మనల్ని గుర్తించినటువంటి పరిస్థితి కూడా లేదు. ఒరే బాబు, ఇక్కడ భారతదేశం ఉంది, మేము భారతీయులరా, కనీసం మాకు వెళ్ళి చూడండిరా అని అనుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఎవడు పట్టించుకునేవాడు కాదు. మన ప్రధానులు ఆ రకంగా దేశాల్లో పర్యటించి శత్రు దేశాలతో స్నేహం చేసి, లేదా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో స్నేహం చేసి G7 సమ్మిట్లో భాగమయ్యి, SCOలో భాగమయ్యి ఇవన్నీ చేసినటువంటి పరిస్థితులు అయితే లేవు. చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మోదీ గారు. ఆయన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. అంటే కొంతమంది అనేది ఏంటంటే Vande Mataram చైనాలో పడితే గొప్ప వచ్చేసిందా మనకి, మరి గొప్పే. మరి ఇప్పటి వరకు కనీసం మన దేశంలో ఉన్న మన వ్యక్తులతో కూడా Vande Mataram జనగణమన పాడించలేదు, జై హింద్ అనిపించలేకపోయారు. మరి మోదీ గారు వచ్చిన తర్వాత ఏదేమైనా అది మొత్తం పూర్తిగా మారిపోతుంది. దేశ వ్యతిరేక శక్తులు నిదానంగా బయటకు వచ్చేస్తున్నారు. దేశాన్ని వ్యతిరేకించి మన దేశం మీద అసంతృప్తిగా ఉండి పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి సపోర్ట్ చేసే వ్యక్తులు నిదానంగా బయటకు వస్తూ ఉన్నారు, దొరుకుతూ ఉన్నారు. శత్రు దేశాల మీద మనం గట్టిగా యుద్ధం చేస్తూ ఉన్నాం. మిత్ర దేశాలతో వ్యాపార సంబంధాలు పెంచుకుంటూ ఉన్నాం. అలాగే ప్రపంచ దేశాలన్నింటిలోనూ భారత్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ గొప్ప ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నాం, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాం. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఇంకా ప్రపంచ దేశాలతో పరిచయాలు పెంచుకుంటూ ఉన్నాం. దాంతోపాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా ప్రపంచ దేశాల్లో పరిచయం చేస్తూ ఉన్నారు మోదీ గారు. భారతదేశం ఇంతటి గౌరవ మర్యాదలు దక్కాయి అంటే దానికి కారణం మోదీ గారే అని నేను అనుకుంటా. మరి ఏ ప్రధాని వల్ల కూడా గతంలో ఇలాంటివి జరగలేదు. జరిగితే వాళ్ళు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ఉన్నటువంటి ప్రధానులు, వేరే పార్టీకి చెందినటువంటి ప్రధానులు వేరే శత్రు దేశాలు కానీ మిత్ర దేశాలు కానీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ చేతులు కట్టుకుని ఒక సెక్యూరిటీ గార్డులో నుంచున్నాడు, వాచ్మెన్ అయిపోయాడంటే దానికి కారణం మోదీ గారు, భారతదేశం యొక్క గొప్పే. అయినా కానీ మోదీ గారు ఎక్కడా గొప్పలు చెప్పుకోరు. నాకు ఇంతటి గౌరవం లభించడానికి 140 కోట్ల భారతీయులే కారణం అని ఆయన గర్వంగా చెప్తారు. మరి అలాంటి ప్రధాన్ని మనం గతంలో చూసాము ఎప్పుడైనా? ఆయన మాట్లాడేటువంటి మాటలు కూడా, ఆయనకు దక్కేటువంటి గౌరవం కూడా, ఆయనకి వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం కూడా అదంతా భారత్కే చెందుతుంది, భారత్లో ఉన్న 140 కోట్ల మంది జనాలకే చెందుతుందని ఆయన చెప్తూ ఉంటారు. ఏ దేశంలోకి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా సరే ఆయన మన భారతీయుడు. ప్రపంచ దేశాల్లో డెవలప్ చెందినటువంటి ప్రపంచ దేశాలతో ఆర్థిక వ్యవస్థలో మనం వాటిని అంచనా కూడా వేయలేము. అలాంటి దేశాల్లో కూడా మన ప్రతిభ చాటి చెప్తున్నారు. దాంతోపాటు ఆయన కట్టుబొట్టు వేషధారణ చూసారా? ఏ దేశం వెళితే ఆ దేశంలాగా మారడు ఆయన, మన భారతదేశ సాంప్రదాయంలోనే ఉంటారు ఆయన. పైగా ఎక్కడైనా మనం వెళ్తే వాళ్ళ సాంప్రదాయంలో మనం మారాలి, కానీ మోదీ గారు వెళ్తే మన సాంప్రదాయంలోకి వాళ్ళు మారుతారు. గతంలో కూడా మనం అనేక చోట్ల చూసాం, వేద మంత్రాలతో మోదీ గారికి welcome చెప్పడం కానీ, లేదంటే ఈరోజు Vande Mataram ఇలా సంగీత పరికరాలతో వాయించడం కానీ, అయితే జపాన్లో కూడా గుజరాతీ భాషలో మోదీ గారికి welcome చెప్పడం కానీ, ఆ తర్వాత Vande Mataram పాడటం కానీ, ఇవన్నీ చాలా గర్వించదగినటువంటి విషయాలు. అసలు గతంలో నేను ఇందాక అన్నట్టు భారతీయులు అంటే ఎంత చిన్న చూపు చూసేవాళ్ళు. ఈరోజు చైనా లాంటి ఒక దేశం, పాకిస్తాన్తో స్నేహం చేసే దేశం అది, పాకిస్తాన్ని పక్కన పెట్టి మనకు పెద్దపీట వేయటం అంటే సాధారణమైన విషయం కాదు. మరి ఆ రష్యా పుతిన్తో కలిసి మరి మన మోదీ గారు నడుస్తూ ఉంటే మామూలు విషయం అది. ఎవరి వల్ల అయింది? ఎంతమంది ప్రధానుల వల్ల అయింది? ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ ప్రధానులు ఎవరైనా చేయగలరా? శత్రు దేశాలను వంచి మిత్ర దేశాలతో ఇంకా స్నేహ సంబంధాలు పెంచుకునే ప్రయత్నం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. అది మోదీ గారి వల్లే సాధ్యమైంది. నేను మోదీ గారు భజన చేస్తున్నాను మీకు అనిపించిన ఉన్నటువంటి వాస్తవాలను చెప్పడం అయితే ప్రతి ఒక్క భారతీయుడు బాధ్యత. ఈరోజు భారతీయులు కాలర్ ఎగరేసుకుంటున్నారంటే దానికి కారణం మోదీ గారు. ఇది అవునా కాదా అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.